ప్రతిభకు అడ్డేది రాదంటారు పెద్దలు. లక్ష్యం వైపు గురిపెడితే అది ఖచ్చితంగా ఫలితాన్నిస్తుందనేందుకు నేటి తరానికి ప్రత్యక్ష తార్కాణంగా నిలుస్తున్నాడు ఓ బాలుడు. పట్టుమని 11 ఏళ్లు నిండని ఆ బాలుడి ప్రతిభ ముందు అసాధ్యం సుసాధ్యం చేశాడు. సుదీర్ఘమైన ఆలోచన, ఎంతో ఏకాగ్రతతో చేస్తే కాని రూబీ క్యూబ్లను అమర్చడం అంత సులభం కాదు. కానీ Nellore BV Nagar AIIMS English medium స్కూల్లో 7వ తరగతి చదువుతున్న అనుముల నోమేష్ అనే బాలుడు క్యూబ్లను అమర్చడంలో ఇతనికి ఇతనే సాటి అనిపిస్తున్నాడు. కళ్లకు గంతలు కట్టుకొని క్యూబ్లపై ఫోటోలను అమరుస్తూ ఔరా అనిపిస్తున్నాడు. తను చదువుతున్న పాఠశాలలో చిల్డ్రన్స్ డే సందర్భంగా జరిగిన కార్యక్రమంలో 30 క్యూబ్లతో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఫోటోను వచ్చేలా అమర్చి తన ప్రతిభను చాటుకున్నాడు. కళ్లకు గంతలు కట్టుకుని 5 నిమిషాల 24 సెకండ్లలో 30 క్యూబ్లతో బాలుడు చేసిన అపురూపమైన ఆ ప్రతిభా పాటవం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అది చూసిన తోటి విద్యార్థులు, ఉపాధ్యాయులు నోమేష్ను అభినందనలతో ముంచెత్తారు. గతంలోనూ నోమేష్ నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ పర్యవేక్షణలో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఫోటోను 16 క్యూబ్లతో 13 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసి శభాష్ అనిపించుకున్నాడు. ఇలాంటి బాలుడు తమ పాఠశాలలో చదవడం గర్వకారణమని స్కూల్ కరస్పాండెంట్ మస్తాన్ తెలియజేశారు.
Good morning, one and all. First of all, I would like to wish you a very happy Children's Day, my dear students. It is my great honor to speak about one student of our school whose talent extends far beyond the classroom. Today, I want to shine a light on Master Nomesh of class 7th, a truly remarkable talent, hard work and a positive spirit. We have all seen a Rubik's Cube before. Those colorful little puzzles that can baffle even the brightest mind. Among all of this, our school has become a place where students are encouraged to strive for excellence. Our respected Honorable Principal Sir motivated and encouraged Nomesh to prove and exhibit his talent. Thank you so much, sir, for your encouragement. Now, please join me in putting your hands together for our incredibly gifted performer, Nomesh from class 7th, to the stage to showcase his Rubik's Cube wizardry. Let's welcome him.
Wow, Nomesh, you have done 30 Rubik cubes with blindfold and a surprise photo frame of
ఇప్పుడు దీన్ని బుక్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి. మీరు వీడియో.
సో ఇంకొంచెం ఇన్నోవేటివ్గా వెళ్తారు చూడండి. సో.
ఇవాళ మా స్కూల్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా నేను 30 క్యూబ్స్ని బ్లైండ్ ఫోల్డ్తో చేశాను. మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ఫోటోనైతే చేశాను 30 క్యూబ్స్తో. ఇప్పుడైతే నేను చేసే క్యూబ్స్ ఏవేవంటే 2x2, 3x3, 4x4, 5x5, triangle cube, bubble cube చేస్తున్నాను ప్రస్తుతానికి. నెక్స్ట్ నేను ఇంకా చాలా చేయాలనుకుంటున్నాను, దానికోసం నేర్చుకుంటున్నాను. ఇంకా నేను చాలా క్యూబ్స్ అయితే నేర్చుకుంటాను. 7x7, 6x6, 8x8, 10x10, 11x11, 12x12 అలా చాలా అయితే నేర్చుకుంటాను. అలాగా నెక్స్ట్ అయితే సర్ప్రైజ్గా ఉంటుంది, అది కూడా బాగా సర్ప్రైజ్గానే ఉంటుంది. నేనైతే ఇప్పుడు రివీల్ చేయదలుచుకోలేదు. నెక్స్ట్ అయితే సర్ప్రైజ్గానే ఉంటుంది, బాగుంటుంది, సర్ప్రైజ్ అవుతారు.
ఈ చిల్డ్రన్స్ డే కార్యక్రమాల్లో భాగంగా మన స్కూల్లో చిచ్చర పెరుగు ఆల్రెడీ అందరికీ తెలుసు. నోమేష్ చాలా రకాల క్యూబ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేషన్స్ తయారు చేయడంలో is the number 1. అయితే ఈరోజు ఒక ప్రత్యేకమైన ఫార్మేషన్ చేశాడు. అది ఎలా అంటే 30 క్యూబ్స్ని యూజ్ చేశాడు. 30 క్యూబ్స్ని బ్లైండ్ ఫోల్డ్తో చేశాడు. ఇప్పటిదాకా చూసి చేశాడు, ఇప్పుడు బ్లైండ్ ఫోల్డ్ కనపడకుండా 30 క్యూబ్స్ని ఒకే కలర్లోకి తీసుకొచ్చి ఫైనల్గా మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ఫోటోని పైన వచ్చే విధంగా అమర్చాడు. ఇది సహజమైన స్టూడెంట్స్ చేయలేరండి. So it's a great achievement. So ఈ అబ్బాయి భవిష్యత్తులో ఎన్నో విజయ అవకాశాలు అందిపుచ్చుకోవాలని ఆశిస్తూ అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ చిల్డ్రన్స్.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.